TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారు నెంబర్ 1గా ఎదిగిపోతారు. యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి మరి యూరిన్లో రక్తం పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యూరినరీ ప్రాబ్లమ్స్కి జాగ్రత్తగా మీరు ఉండాలి. పైల్స్ రోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త కొత్త స్వామీజీలు, కొత్త కొత్త గురువులు మీకు పరిచయం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తారు, సమస్యలు ఉన్నాయని చెప్పి. ఆ తర్వాత మంచి వాళ్ళతో మీరు స్నేహం కనుక చేయకపోయినా మామూలు వీళ్ళతో ఈ కనుక ఇచ్చేసినప్పుడు తప్పకుండా మీరు దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బిల్డర్లు, వీళ్ళు దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు బిల్డింగ్లన్నీ అమ్ముడు అవ్వవు ఇంకాను. అలాగే ఈ యొక్క ఐరన్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూసుకొని వెళ్ళిపోతారు. మరి ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం కష్టంగా ఈ సేల్స్ అండ్ సర్వీసెస్ అనేటటువంటివి మీకు ఉండడం జరుగుతుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు మరి వాళ్ళందరికీ కూడా మంచి పోస్టులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉన్నత విద్యా విధానంలో మీరు దూసుకొని వెళుతూ మీ పిల్లలంతా కూడా చదవడం అనేటటువంటివి చేస్తారు. విదేశాల్లో మీకు మంచి అవకాశాలు వస్తాయి. విదేశాల్లో చక్కగా సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కోరుకున్న కోర్సుల్లో రావడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల పట్ల అధికంగా మీరు ఖర్చు చేస్తారు. ఈ విధంగా అనేటువంటి ఆలోచన విధానంతో మీరు ముందుకు వెళ్ళాలి. మొట్టమొదట మీరు ఏ రంగంలో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు ఏ స్థాయికి వచ్చారు అనేటటువంటి పరిశీలన చేసుకోవాలా. దానికి పునాదులు వేసినటువంటి వాళ్ళని మీరు గుర్తించుకోవాలా. ఈ విధంగా కనుక మీరు మీ చిన్నప్పుడు పాఠాలు చెప్పినటువంటి టీచర్లకు బట్టలు పెట్టండి. వెళ్ళి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్కి ఎంతో కొంత ఫండ్ ఇచ్చి అవన్నీ కూడా రెనోవేషన్ చేయండి. మీరు స్కూళ్ళకి రుణం తీర్చుకోండి. లేకపోతే కనుక మీకు వచ్చే అదృష్టం కూడా మీకు పోయి మీరు అడుక్కు తినే పరిస్థితికి దిగజారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే, అది ఏ రాశి వారైనా సరే, ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారు ఎప్పుడూ కూడా ధర్మకార్యాలు చేస్తూ ఉండాలి. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఆ రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అదేవిధంగా చక్కగా మీరు దుర్గాదేవి పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకుంటూ మీరు ఉండాలా. ఈ విధంగా కనుక రావి చెట్టును ఎత్తుక్కోండి. రావి చెట్టు నీళ్లు పోయండి 3 బకెట్లు. దాని చుట్టూ తిరుగుతూ ఉండండి ప్రదక్షిణాలు, 108 ప్రదక్షిణాలు డైలీ. ఈ విధంగా ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రంతో జపం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే వారం చాలా బాగుంటుంది. శుభమస్తు.